సో మీడియా మిత్రులందరికీ నమస్కారం. సో మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుండి షెడ్యూల్ రిలీజ్ చేశారు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్. సో రిలీజ్ చేసిన నిమిషం నుండి మోడల్ కోడ్ అనేది ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. సో మనకి జిల్లా లోపల మొత్తం 545 జీపీస్ ఉన్నాయి, 31 mandals, 2 mandals urban కాబట్టి 31 మండల్స్, బ్యాలెన్స్ 31 లోపల 3 ఫేజుల లోపల ఎలక్షన్ జరుగుతుంది. సో ఫస్ట్ ఫేజ్ లోపల 11 మండల్స్ ఉన్నాయి, RDO Bodhan plus Navipet. Second phase లోపల ఆర్డీఓ నిజామాబాద్ జ్యూరిడిక్షన్లోని రూరల్ మండలాలు ప్లస్ జక్రాన్పల్లి. థర్డ్ ఫేజ్ లోపల Armoor sub division, revenue sub division మూడో ఫేజ్ లోపల ఎలక్షన్ జరుగుతుంది. సో ఈ 3 ఫేజులు అనేది మనం ఎందుకు సెపరేట్ చేసుకున్నామని అంటే కాస్ట్ గురించి కన్వీనియంట్లో ఉంది. పోలీస్ యంత్రాంగం కానీ మన పోలీస్ ఆఫీసర్స్ కానీ అందరినీ కూడా అడ్జస్ట్ చేసుకునేందుకు అవకాశం ఉండాలనే ఉద్దేశంతో 3 ఫేజులలో పెట్టుకున్నాం. రాష్ట్రం అంతటా కూడా అన్ని జిల్లాలలో 3 ఫేజుల్లోనే నడుస్తుంది. సో దానికి సంబంధించి మొత్తం ఒక్కొక్క ఫేజ్ వైజ్ నామినేషన్స్ నుండి కౌంటింగ్ దాకా షెడ్యూల్ మీకు కాపీ ఒకటి అందజేశాము. ఎవరికైనా రాకుంటే ఇప్పుడైనా సరే మీరు వెళ్ళే లోపల మళ్ళీ ఒక కాపీ ఇస్తాము. సో వీటికి సంబంధించి లాస్ట్ టైమే ఫుల్ ఫ్లెడ్జ్గా మేము ప్రిపేర్ అయ్యాము. సో కాబట్టి ప్రిపేర్నెస్ లోపల ఇష్యూస్ ఏం లేవు. పోలింగ్ స్టాఫ్ని కానీ రిటర్నింగ్ ఆఫీసర్స్ని కానీ అందరినీ మనము ముందుగానే ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ ట్రైనింగ్ కంప్లీట్ చేశాము. ఇప్పుడు మళ్ళొకసారి రిఫ్రెషర్ ట్రైనింగ్ లాగా ఇస్తున్నాం. సో ఆల్రెడీ మనకి ఈ రోజు నామినేషన్ స్టార్ట్ అయినాయి కాబట్టి జనరల్ అబ్జర్వర్ గారు, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఇద్దరు కూడా ఆల్రెడీ రిపోర్ట్ చేశారు. వాళ్ళు కూడా ఫీల్డ్లో నామినేషన్స్ అన్ని ప్రాసెస్ని చూస్తూ ఉన్నారు. సో అబ్జర్వర్స్ ప్రజెన్స్ లోపల అన్నీ కూడా పీస్ఫుల్గా మేము కండక్ట్ చేస్తాం. సో ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే పోలీసు వాళ్ళతో కూడా మేము ఐడెంటిఫై చేసుకుంటున్నాము. ఎక్కడైనా critical polling stations, sensitive polling stations police వాళ్ళు ఇంకా ఇవాళ ఫైనల్ ఇస్తారు. ఇచ్చిన వాటి అన్నిటి లోపల కూడా ఏదైనా వెబ్ కాస్టింగ్ కానీ మైక్రో అబ్జర్వర్ కానీ మనకి ఇప్పటికే 197 మంది మైక్రో అబ్జర్వర్స్ని ఐడెంటిఫై చేస్తాం. బట్ ఈ 197ని 3 ఫేజులలో డిప్లాయ్ చేస్తాం.
ఎక్కడైతే వెబ్ కాస్టింగ్ లేదో అక్కడ మైక్రో అబ్జర్వర్ పెడతాం. సో అలా పెట్టి ఏదో ఒక క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ లోపల ఉండేటట్టు మేము ఎన్షూర్ చేస్తాం. కంట్రోల్ రూమ్ కూడా మనకి ఇక్కడనే కలెక్టరేట్ లో ఉంటుంది. మీడియాకి సంబంధించింది కూడా నేను మాట్లాడిన తర్వాత మీతో డిస్కస్ చేసి మీడియా సెంటర్ ఒకటి ఎక్కడ పెడదాం అనేది పెట్టేసేసి మీకు ఇన్ఫర్మేషన్ కంటిన్యూస్ గా election related information media centre ద్వారా వచ్చేటట్టు చేస్తాం. సో యాజ్ ఆఫ్ now మనకి ప్రశాంతంగా నామినేషన్ జరుగుతున్నాయి. మెన్, మిషనరీ ఎవ్రీథింగ్ రెడీ ఉన్నాయి. మనకి బ్యాలెట్ పేపర్లు ప్రీ ప్రింటెడ్, ఆల్రెడీ మేము ప్రింట్ చేసుకున్నాం, సింబల్ తోనే ఉంటాయి కాబట్టి బ్యాలెట్ పేపర్స్ ఉన్నాయి. బ్యాలెట్ బాక్సెస్ సఫిషియెంట్ ఉన్నాయి, 3 ఫేజులు కాబట్టి ఇంకా అసలు ఇష్యూ ఏం లేదు. సో అన్ని రకాలుగా కూడా మేము ఎలక్షన్స్ కి సిద్ధంగా ఉన్నాం, పీస్ఫుల్ గా జరిపేందుకు ఉన్నాము. నిన్న పోలీసుతో కూడా మేము కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాం, ఇష్యూస్ డిస్కస్ చేసుకున్నాం. మేము ఫీల్డ్లో కూడా వన్స్ నామినేషన్స్ అవుతూ ఉంటే పోలీస్ సైడ్ నుండి సీనియర్ ఆఫీసర్స్, రెవెన్యూ సైడ్ నుండి కూడా సీనియర్ ఆఫీసర్స్ ఫీల్డ్లో తిరుగుతాం. ఇవాళ నేను నామినేషన్ సెంటర్స్ ఆల్మోస్ట్ 3 మండలాలు చూశాను. ఏసీఎల్పి గారు 3 మండలాలు చూశారు, సబ్ కలెక్టర్ గారు 5 మండలాలు. ఆల్మోస్ట్ ఆఫీసర్స్ అంతా కోఆర్డినేట్ చేసుకొని సీనియర్ ఆఫీసర్స్ ఎవరో ఒకరు రోజు ఒక మండలికి వెళ్ళేటట్టు మేము ప్లాన్ చేస్తాం. సో ప్రిపేర్నెస్ ఉండడంతో పాటు సూపర్విజన్ కూడా చేసుకుంటూ ఇష్యూస్ లేకుండా చూసుకుంటున్నాం. రెగ్యులర్ గా రిపోర్ట్స్ కమిషన్ కు పంపిస్తాము. ఈ రోజు 5 o'clock నుండి స్టార్ట్ అయింది రిపోర్ట్స్ అనేవి. ఆ రిపోర్ట్స్ అన్ని కూడా నామినేషన్స్ ఎన్ని వచ్చినాయి, ఏముంది అనేది కూడా అన్ని ఇష్యూస్ పేజ్ వైజ్ మీకు మీడియా సెల్ ద్వారా మీ అందరు కూడా తెలియజేస్తాం. Okay, thank you.
అది ఏకగ్రీవ గ్రామ పంచాయతీల మతదాన విషయంలో ఏమన్నా గైడ్లైన్స్?
జిల్లాలో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు గుర్తించారా? ఎన్ని ఉన్నాయి? చెక్ పోస్టులు ఏదైనా ఏర్పాటు చేశారా?
సో మనము ఒక ప్రతి మోడల్ కోడ్ ని ఇంప్లిమెంట్ చేసేటందుకు ప్రతి మండలికి ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ పెడతాం ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో. అలా 31 ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి, అవి ఆల్రెడీ ఆపరేట్ అవుతూ ఉంటాయి. So static surveillance teams check post లాగా యాక్ట్ చేస్తాయి. అవి మనకి 6 ఉన్నాయి జిల్లాలో. ఆ 6 కూడా స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఆపరేట్ అవుతున్నాయి. సో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఎన్ని ఉన్నాయి? ఫైనల్ యాక్చువల్గా నిన్న ఈ ఎక్సర్సైజ్ అంతా చేసినాం, ఇంకా అవుతుంది. ఈ రోజు సాయంత్రానికి మీకు మెసేజ్ పెట్టేస్తాం, క్రిటికల్ అండ్ సెన్సిటివ్ రెండు పెడతాము. పెట్టి ఎన్నిట్లలో వెబ్ కాస్టింగ్, ఎన్నిట్లలో మనము మైక్రో అబ్జర్వర్ అనేది కూడా ఇవాళ సిపి గారు నేను ఫైనల్ చేసిన తర్వాత సిపి గారు సైన్ తీసుకుంటాం, మీకు పంపుతాం. మీకు అందరికి కూడా బై 6-7 వరకు పంపుతాం.
గ్రామ పంచాయతీ
గైడ్లైన్స్ రాలేదు, కానీ ఎలక్షన్ కమిషన్ నుండి బై ఫోర్స్ యునానిమస్ చేయకుండా ఉండే తను గైడ్లైన్స్. సో ఎక్కడ కూడా కోయర్సివ్ యాక్షన్ ద్వారా ఒకటే నామినేషన్ ఉండేటట్టు చేయకుండా చూసుకోమన్నారు. అబ్జర్వర్స్ కూడా మానిటర్ చేస్తారు. దానికి సంబంధించి నిన్న వీసీ లోపల గైడ్లైన్స్ మనకి ఇస్తామని చెప్పారు. దాంట్లో ముఖ్యంగా ఏముండే అవకాశం ఉందంటే అఫీషియల్ గా ఇంకా మనకి రైటింగ్ లో రావాల్సి ఉంది. ఏముంది అని అంటే యునానిమస్లీ కలెక్టర్ అప్రూవల్ తోనే డిక్లేర్, అంటే ఓన్లీ సింగిల్ నామినేషన్ వచ్చినాయని కలెక్టర్ అప్రూవల్ తో డిక్లేర్ చేయాలని వచ్చే అవకాశం ఉంది. నేను మీకు అది కూడా అన్అఫీషియల్ గానే నిన్న చెప్పారు. గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసి మీకు పంపిస్తాం. సో that వస్తే మంచిదే, ఇష్యూ ఏం లేదు. కానీ కోయర్సివ్ యాక్షన్ ద్వారా కాదు, అంటే నామినేషన్ ఇతర పోస్టులు వేయించి ఒకటే అప్లికేషన్ ఒకటే నామినేషన్ ఉండేటట్టు చేయకూడదు అనే ఉద్దేశంతో గైడ్లైన్స్ వస్తాయని చెప్తున్నాను.
మన జిల్లాలో గతంలో వీడీసీలు ప్రభావం చూపి సింగిల్ నామినేషన్ చేసిన
కమిషన్ నుండి మనకు నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నిన్న madam state election commissioner collectors ఎస్పీస్ తో రివ్యూ చేసినప్పుడు ఇదే విషయం చెప్పారు. ఇలాంటి సంఘటనలు ఇంతకుముందు ఎలక్షన్ లో కనిపించినాయి, ఈసారి కనిపించద్దు అని అంటే మళ్ళీ వస్తే ప్రాబ్లం లేదు, బట్ ఫోర్స్ఫుల్ గా చేయకూడదు. దానికోసం గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసి మాకు పంపిస్తున్నాం అని అన్నారు. సో మోస్ట్ ప్రాబబ్లీ ఆ గైడ్ లైన్స్ కూడా ఎలా ఉండొచ్చు అనేది కూడా మీకు అన్అఫీషియల్ గా నేను చెప్తున్నాను. ఏదైనా వస్తే కలెక్టర్ అప్రూవల్ అవుతాడు, అదర్వైజ్ కమిషన్ కూడా పంపే అవకాశం ఉంది.
సార్, ఓటర్ లిస్ట్ ఫైనల్ చేసింది కదా, సెప్టెంబర్ 2కు నవంబర్ 25కి ఎలాంటి తేడా కనిపించలేదు. అలానే పబ్లిక్ నుంచి ఏమైనా అభ్యంతరాలు ఏమి రాలేవా?
రాలేదు. మనకి ఇప్పుడు July 1 updated up to July 10th వరకు ఉన్న ఓటర్ లిస్ట్ మాత్రమే బేసిస్ గా తీసుకొని ఈ ఓటర్ లిస్ట్ తయారు చేస్తాం. అది మాత్రమే మనము కన్సిడర్ చేస్తాం. జూలై 10th వరకు అసెంబ్లీ రోల్లో ఉన్న వాళ్ళని తీసుకొని ఇక్కడ.